ఈ పరిశుద్ధాత్మనితో సహవాసం అనే విషయములో 5 రకాల విశ్వాసులు ఉంటారు. ఒకటో రకం విశ్వాసులు ఏమిటి ఎవరైనా తెలుసా మీకు? వాళ్ళు పరిశుద్ధాత్మను పొంది యేసు ప్రభు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించిన తరువాత కొంతకాలం అయిన తర్వాత వారు పరిశుద్ధాత్మను వెంబడించరు. They are the non seekers of the Holy Spirit. వాళ్ళకి పరిశుద్ధాత్మతో సహవాసం ఉండదు. పరిశుద్ధాత్ముడు ఎవరో కూడా మరి ఎవరో మాకు తెలియదు అన్నట్లుగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. యేసు ప్రభు వారిని మరి తమ సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మాత్రమే ఆ సమయంలో ఏదో ఒక క్షణికముగా పరిశుద్ధాత్మని యొక్క సహవాసాన్ని పొందుతారు. ఆ తరువాత వారికి పరిశుద్ధాత్మనితో సంబంధము లేనట్లుగా వారి యొక్క జీవితము ఉంటుంది. అదేవిధముగా అన్యులు వారికి పరిశుద్ధాత్మతో సంబంధమే లేదు. రెండవ రకం ఏమిటంటే అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 51వ వచనములో స్తెఫను అంటున్న, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచ నొల్లని వారలారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూను పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు అన్నాడు. ఎవరు పితరులు? ఇశ్రాయేలీలు. ఎక్కడ జరిగింది ఇది? 40 సంవత్సరాలు వారు అరణ్యములో ఉన్నప్పుడు జరిగిన అనుభవాల్లో స్తెఫను వారి గురించి చెబుతూ వారు పరిశుద్ధాత్మను గురించి తెలుసుకున్నారు, వారికి పరిశుద్ధాత్మతో వారికి ఒక సహవాసం ఉన్నది, పరిశుద్ధాత్ముడు దేవుడు వారిలో నివసించటానికి అవకాశం లేనప్పటికీ పరిశుద్ధాత్ముడు వారి మీదకు వస్తూ ఉండేవాడు అని మనము ఆ యొక్క నిర్గమకాండములో మనం చదవగలం. అయితే స్తెఫను అంటున్నాడు, ఇశ్రాయేలు జనాంగము గురించి చెబుతూ మీ పితరులు దేవుని వాక్యమునకు లోపరచ నొల్లని వారలారా అంటున్నాడు. మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారా అంటున్నాడు. మనము కూడా ఈ సంఘాల్లో పరిశుద్ధాత్మనితో సహవాసం వాళ్ళకి అప్పుడప్పుడు ఉంటుంది. అయితే వారు పరిశుద్ధాత్ముని ఎదిరించే వారుగా ఉంటున్నారా అంటే ఏంటి? ఎదిరించడం అంటే ఏంటి? దేవుని వాక్యానికి విధేయత చూపించిన ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మను ఎదిరిస్తున్నారు అనే దేవుని వాక్యమునకు లోబడకపోతే, సత్యవాక్యము సత్యము నీకు తెలిసిన తరువాత, ఇప్పుడు కొంతమంది దేవుని వాక్యం చదువుతారండి, ఆ దేవుని వాక్యములో సత్యము తెలీదు. కొంత సమయం తర్వాత ఆ సత్యం తెలుస్తుంది.
కొంత సమయం తర్వాత అందుట్లో దాగి ఉన్న సత్యము మరి సంఘ పెద్దల ద్వారా కావచ్చు, లేకపోతే యూట్యూబ్లో ప్రసంగాల ద్వారా కావచ్చు, లేకపోతే టీవీలో ప్రసంగాల ద్వారా కావచ్చు, లేకపోతే ఏదో ఒక బుక్కు చదవటం ద్వారా కావచ్చు, అది దేని ద్వారానే కావచ్చు, లేక అనుభవపూర్వకంగా ఆ సత్యాన్ని తెలుసుకోవచ్చు. సత్యాన్ని తెలుసుకున్న తరువాత దానికి లోబడకపోతే మనము పరిశుద్ధాత్మను ఎదిరిస్తున్నాము. మీ పితరులైన ఇశ్రాయేలీలు ఆ యొక్క అరణ్యములో మోషే చెప్పిన మాటకు దేవుని మాటగా దానిని ఎంచక వారు లోబడ లేకపోయారు, వారు పరిశుద్ధాత్ముణ్ణి ఎదిరించారు అంటున్నాడు. ఈరోజు సంఘాల్లో ఎంతమంది పరిశుద్ధాత్ముణ్ణి ఎదిరిస్తున్నారో సత్యమును గ్రహించండి ప్రియమైన సంగమా. మూడవదిగా మనం చూస్తే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 30వ వచనము అక్కడ అంటాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 30వ వచనం, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచవద్దు, ఎందుకంటే ఆయన ముద్ర మీ విమోచన దినం వరకు మీపై ఉంటది. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నామా? ఎవరు దుఃఖపరుస్తారు సంఘములో? ఎవరు దుఃఖపరుస్తారు? దానికి చెప్తున్నాడు ఇక్కడ జవాబు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము, అదే 4వ అధ్యాయములో 1 నుంచి 3 వచనాలు చదివితే, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును. ఆత్మ ఏం చేస్తాడు? పరిశుద్ధాత్మ దేవుడు సంఘములో సభ్యుల మధ్య ఐక్యాన్ని కలగచేస్తాడు. ఈరోజు రకరకాలుగా వస్తున్న శోధనలు, సంఘములో భేదములు, విభేదములు, వారి మధ్య మరి సపరేషన్స్ జరిగి సంఘాలు ఈ రోజున విడిపోతూ ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలవబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలు కొలుచున్నాను. సంఘములో మూడవ రకం వ్యక్తులు ఎవరయ్యా అంటే వారు పరిశుద్ధాత్ముని ఏం చేస్తారు? దుఃఖపరుస్తారంట. పరిశుద్ధాత్ముని దుఃఖపరిచేవారు, సంఘములో ఐక్యతను చెడగొట్టేవారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సంఘములో వాళ్ళు గ్రూపులు, ఆ సంఘములో వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళ గ్రూప్ తయారు చేస్తారు వాళ్ళు.
సంఘంలో ఆ ఉద్యోగం సంబంధించి వాళ్ళ కంపెనీ వాళ్ళు ఉంటే దానికి సంబంధించిన గ్రూపును తయారు చేస్తారు అక్కడ. ఆ సంఘములో వారికి ఏదైతే ఉన్నాయో దానిని బట్టి మరి ఆ సంఘ పెద్దలకు వ్యతిరేకముగా వాళ్ళకు గ్రూపులు తయారయ్యి ఆ గ్రూపుకి వీళ్ళు నాయకులుగా ఉంటారు ఒకళ్ళు. వాళ్ళు ఎట్లా చేస్తారు గ్రూపులు? ఒకళ్ళ గురించి ఒకళ్ళు, వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి రకరకాలుగా మరి చెప్పుకుంటారు. దాన్ని ఇంగ్లీష్లో గాసిప్ అంటారు, రూమర్స్ అంటారు. అంటే ఆ వ్యక్తి గురించి ఈ వ్యక్తికి చెడుగా చెప్తారు, ఆ వ్యక్తి గురించి ఈ వ్యక్తికి చెడుగా చెప్పి, చూసావా అలా చేశాడు, చూసావా అలా మాట్లాడాడు, తప్పు కదా అని ఆ వ్యక్తి గురించి ఈ వ్యక్తి దగ్గర మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడి ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి జగడం పెడతారు, ఆ వ్యక్తి ఈ వ్యక్తి కలవరు. ఈరోజు సంఘాల్లో ఎంత దారుణంగా తయారైపోయిందంటే పరిశుద్ధాత్మని మనం దుఃఖపరుస్తున్నాం మన మాటల ద్వారా అనే సత్యము తెలియదండి. సంఘమును ఐక్యపరచటానికి కాకుండా సంఘాన్ని నువ్వు వేరుపరిచే ఏ మాటలు మాట్లాడినా, ఏ పని చేసినా నువ్వు పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తున్నావు అనే జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ఆ పరిశుద్ధాత్మ మరి ఆయన వెలపెట్టి తన రక్తాన్ని పణంగా పెట్టి కొన్న శరీరము ఆ సంఘము. ఐక్యతకు వ్యతిరేకంగా ఏం జరిగినా కూడా సంఘములో మీరు పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తున్నారనే సత్యాన్ని గ్రహించండి. ఈరోజు సంఘాల్లో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి దగ్గర మనం వెళ్ళి వేరే వ్యక్తి గురించి తప్పుడుగా ఏం మాట్లాడినా కూడా, సత్యము తెలియకుండా మనం ఏది మాట్లాడినా కూడా పరిశుద్ధాత్మని మనం దుఃఖపరుస్తాం. అందుకనే ఆ వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తి గురించి చెడుగా వేరే వ్యక్తులతో మనం మాట్లాడకూడదు. ఒకవేళ సత్యము తెలిసినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఏమని నీకు గద్దింపిస్తాడో దాన్ని బట్టే నువ్వు వెళ్ళాలి. నేను అనుభవించా, నాకు సత్యం తెలుసు, కానీ ఆ వ్యక్తి గురించి చెడుగా వేరే వ్యక్తి దగ్గర నేను మాట్లాడాలనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను గద్దించాడు. బిడ్డా, ఒకవేళ నువ్వు కానీ ఈ వ్యక్తి గురించి నువ్వు కానీ చెబితే, ఇప్పుడు నువ్వు ఆత్మీయంగా బాగా నువ్వు ఎదిగిన వాడివి, నువ్వు ఏం చేస్తావు? నువ్వు ప్రార్థన చేస్తావు ఆ వ్యక్తి గురించి. ఆ వ్యక్తి ఏంటంటే ఇంకా మారు మనసు పొందాలని నువ్వు ప్రార్థన చేస్తావు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఆత్మీయంగా ఎదగలేదు కాబట్టి ఈ వ్యక్తి ఆ వ్యక్తి నుంచి దూరపరచబడిపోయి సంఘములో విభేదాలు వస్తాయి అని పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియచేశాడు. అదే విధముగా మనం పాపము చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తాం.
పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తాం పాపం చేస్తున్నప్పుడు. ఆ మాటలు అంటాడు ఇక్కడ ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయములో మీరు చదివితే 19వ వచనం, 25వ వచనం చదివితే మనము 4:25 ఎఫెసీ పత్రిక అక్కడ రాశాడు, ఎవరు పరిశుద్ధాత్మని దుఃఖపరుస్తాడు అని. మనము ఒకరినొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధం ఆడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమునే మాట్లాడవలెను. ఇది సంఘములో చాలా ఇంపార్టెంట్. కోప పడుడి గాని పాపము చెయ్యకుడి, అపవాదికి చోటియ్యకుడి. దొంగిలివాడు ఇక మీదట దొంగిలక అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడాలంట. 29వ వచనం, వినువారికి మేలు కలుగునట్లు. బాగా గమనించండి, మన నోటికి మనం చిక్కము వేసుకోవాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు. మన నోరుంది కాబట్టి, నాలుక ఉంది కాబట్టి, గట్టిగా తిన్నాం కాబట్టి, బాగా శక్తి ఉంది కాబట్టి, బాగా బలం ఉంది కాబట్టి, అంగు ఉంది కాబట్టి, రాజకీయ బలం ఉంది కాబట్టి, ఉద్యోగం ఉంది కాబట్టి, ధనము ఉంది కాబట్టి, ఇవన్నీ కాదండి. వినువారికి మేలు కలుగునట్లు అవసరాన్ని బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట నుంచి రానియ్యకుడి. ఈ 4:29 నన్ను ఎన్నోసార్లు దేవుడు గద్దించాడు. వినువారికి మేలు కలుగునట్లు. అనేక సార్లు మనము టెంప్ట్ అవుతాం ఏదో చెప్పాలని చెప్పి, కానీ ఆ చెప్పటం వల్ల మనకేదో కొంచెం ఆనందం వస్తుంది, కానీ ఆ చెప్పటం వల్ల ఆ వ్యక్తికిను అక్కడున్న వ్యక్తికి ఇద్దరికి టర్మ్స్ చెడిపోతాయి. దాన్ని బట్టి మనం ఏం చేస్తాం? ఐక్యతను, సంఘములో ఉన్న ఐక్యతను మనము వేరుపరుస్తున్నాం. సభ్యుల మధ్య ఉన్న ఐక్యతను పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు? ఐక్యత తెచ్చేవాడుగా ఉంటాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన నోటి కంట్రోల్ చేసుకోలేకపోవటం వల్ల క్షేమాభివృద్ధికరమైన మాటలు మనం పలకటం లేదు, అనుకూలమైన మాటలు మనం పలకటం లేదు, అవసరాన్ని బట్టి మనం పలకటం లేదు. దుర్భాష ఏదైనా మన నోటి నుంచి రానీకుడు అంటున్నాడు. చూసారా? నోరును చిక్కపెట్టుకోవాలంట, కోప పడకూడదంట, అపవాదికి చోటీయకూడదంట, కష్టపడాలంట, మరియు ప్రతి వానితోనూ పొరుగువానితోనూ సత్యమునే మాట్లాడాలంట. ఇలా చేయకపోతే మీరు పరిశుద్ధాత్ముని దుఃఖపరుస్తారు అని ఆ కింద వచ్చిన 30 వచనంలో చెప్తూ ఉన్నాడు. 4వ అధ్యాయం అంతా కూడా ఎఫెసీ పత్రిక ఇదే.
మరి మనము ఐక్యతను, పరిశుద్ధాత్ముడు కలగజేసే ఐక్యతను మరి వేరుపరిచి సంఘ సభ్యుల మధ్య విభేదాలు పుట్టించే వారముగా మనం ఉంటున్నామా? మన నోటికి చిక్కం వేసుకోకుండా, క్షేమాభివృద్ధికరమైన మాటలు రాకుండా, అనుకూలమైన మాటలు రాకుండా, అవసరమైన మాటలు రాకుండా దుర్భాషలతో మనం మాట్లాడుతున్నామేమో, మనలో కోపం ఉందేమో జాగ్రత్త. సత్యమునే మనం పలకాలంటున్నాడు, కష్టపడాలంటున్నాడు, అపవాదికి మనం చోటీకూడదు అంటున్నాడు. అప్పుడే మనమంట పరిశుద్ధాత్మని దుఃఖపరచమంట. నాలుగవది, పరిశుద్ధాత్ముని ఆర్పకుడి అంటున్నాడు. 1 తెస్సలోనికి పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము. ఆత్మను ఆర్పకుడి, 5:19. ఆత్మను ఆర్పకుడి అంటే ఏమిటి? ఆత్మను కొంతమంది అంట ఆర్పటం అంటే ఏంటి? ఒక వ్యక్తి మంచి ఒక ఫైర్తో ఉంటాడు, అగ్నిలాగా మంచి ఫైర్. ఆ వ్యక్తి వాక్యం చెబితే సంఘంలో చాలామంది మరి దేవుని తట్టు తిప్పబడతారు, పాపము నుంచి వారు వేరుపరచబడతారు, వారి హృదయాల్లో మరి ఖండించబడతారు. అయితే సంఘములో ఉన్న ఈ రాజకీయాల ద్వారా కొంతమంది, నేను చూశాను, అది నా అనుభవం చెప్తున్నా మీకు. నేను ఒక సీనియర్ పాస్టరు, ఆయన ఆ ఫైర్, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం, ఆ ఫైర్ తగ్గింది. ఆయనకున్న కుటుంబ ఇబ్బందులను బట్టి ప్రార్థన తగ్గింది. అయితే ఒక యవనస్తుడు మంచి ఫైర్ మీద ఉన్నాడు. ఈయన ఏం చేయాలి? ఆ సంఘ అభివృద్ధి కోసం ఆ సమయంలో ఆ యవనస్తుడిని మరి ప్రోత్సహించాలి మాట్లాడమని. అయితే ఆ యవనస్తుడిని ప్రోత్సహిస్తే ఈ సంఘం ఏమన్నా వెళ్ళిపోద్దేమో ఆ యవనస్తుడితో అని చెప్పి ఈ సీనియర్ సంఘ పెద్ద ఆ యవనస్తుడిని తొక్కిపెట్టాడు. అనుభవం, నా అనుభవం చెప్తున్నాను మీకు, నేను ఎక్కడో చూసింది కాదు, నా అనుభవమే చెప్తున్నా. దేవుడు నాకేం చెప్పాడు తెలుసా? బిడ్డ, నువ్వు మాట్లాడు మాకు, నువ్వు సైలెంట్గా ఉండు, నా బలీయమైన రెక్కల కింద నువ్వు తగ్గించుకుని ఉండు, సమయం వచ్చినప్పుడు నిన్ను ఎగ్జాల్ట్ చేస్తానన్నాడు. ఆ విధముగా ఆత్మను ఆర్పకుడి అంటే ఒకటి, ఒక వ్యక్తిలో ఉన్న పరిశుద్ధాత్మని యొక్క ఆ యొక్క గిఫ్ట్ ఏదైనా కావచ్చు, వాక్యం చెప్పే తలంతు కావచ్చు, విశ్వాసం కలిగిన తలంతు కావచ్చు, లేకపోతే ప్రార్థన తలంతు కావచ్చు, అది ఏదైనా సరే గిఫ్ట్, పరిశుద్ధాత్మనిచ్చిన గిఫ్ట్. అది ఎప్పుడు కూడా మనమంట దాన్ని ఆర్పకూడదంట. అది దేవుని కోసం ఫైర్, ఒక అగ్నిలాగా మనం అంట దాన్ని వాడుకోవాలంట. ఇదే మాట అపొస్తలుడైన పౌలు తిమోతి చెబుతూ ఉన్నాడు. 1 తిమోతి 4వ అధ్యాయము 14 వచనం, పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న ఆ వరమును లక్ష్యము చేయకుము అంటున్నాడు.
ఆ వరమును లక్ష్యము చేయకుము. పరిశుద్ధాత్ముడు నీకు ఇచ్చిన ఆ వరాన్ని, ఆ గిఫ్టును నువ్వు దేవుని మహిమ కోసము నువ్వు వాడాలి. దేవుడిని గిఫ్ట్ ఇచ్చాడు, రేపొద్దు నిన్ను లెక్క అడుగుతాడు. కాబట్టి ఆ వరమును అలక్ష్యము చేయవద్దు అంటున్నాడు. వరాన్ని అలక్ష్యము చేస్తే పరిశుద్ధాత్ముని మనం ఆర్పుతున్నామని, పరిశుద్ధాత్ముని మనము ఆర్పుతున్నాము. రెండవ తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో కూడా అపోస్తలుడైన పౌలు తిమోతి రాస్తూ ఉన్నాడు. ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను అన్నాడు. దేవుడిచ్చిన కృపావరములు ఆయన మహిమార్థమై సంఘములో, సంఘము బయట మనము మరి ఎదుగుతున్న కొలది అగ్ని ఏ విధంగా అయితే ఫైర్ ఉంటుందో, దేవుని కోసం ఒక అగ్నిలాగా, ఒక ఫైర్ లాగా ఆ యొక్క కృపావరాలను దేవుని మహిమార్థమై సంఘములోను సంఘము వెలుపలను మనం వాటిని వాడేవారముగా ఉండాలి. పరిశుద్ధాత్ముని యొక్క ఫలము 5వ అధ్యాయం 22వ వచనం గలతీ పత్రికలో చూస్తాం. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆశానిగ్రహము, దయ, కనికరము, ఇవన్నీ కూడా ఫలాలు. ఈ ఫలాలు కూడా మనం ఫలించే వారముగా ఉండాలి. కొంతమందికి ఆ మొగ్గ వస్తుంది, ఆ మొగ్గ తర్వాత చిన్న పింద వస్తుంది, ఆ పింద తర్వాత అది ఫలం పెరగదు, ఫలం పెరగదు. ఆశానిగ్రహం అనే ఫలమే పెరగదు, ఏదో ఉంటుంది కొంచెం ఎక్కడో చోట. ప్రేమ అనే ఫలమే పెరగదు, దయ అనే ప్రేమ పెరగదు. మరి మన ఫలాలు కానీ పెరగకుండా ఉంటే, ఎందుకని? అది ఆత్మ యొక్క కార్యము. ఆ ఫలము మనలో ఎదగాలి. ఆ ఎదిగింప చేసేవాడే పరిశుద్ధాత్ముడు. అది ఎప్పుడైతే అది ఎదగకుండా ఉంటుందో అది పరిశుద్ధాత్ముని మనము ఆర్పే వారముగా మనం ఉంటాము. ఐదవ రకము వ్యక్తులు ఎవరయ్యా అంటే పరిశుద్ధాత్ముడిని వెంబడించేవారు. ఈ పరిశుద్ధాత్మని వెంబడించేవారు ఏంటంటే వారంట శక్తిని పొందుతారంట. అంటే ఏమిటి? ఒక తల్లి పరిశుద్ధాత్మని పొందితే ఆ తల్లిగా చేసే పని చాలా ప్రభావితంగా చేస్తుంది. ఇద్దరు, ముగ్గురు, నలుగురు పిల్లలు ఉన్నా కూడా ఆ తల్లి పరిశుద్ధాత్మతో నింపబడితే దేవుడిచ్చిన బాధ్యత ఏమిటి ఆ తల్లికి? కుటుంబము, పిల్లల యొక్క సంరక్షణ, మరి పిల్లలను చూసుకోవటం. ఆ విషయంలో ఆవిడ చాలా శక్తితో నింపబడి ఎంతో ప్రభావితముగా దేవుని మహిమార్థమై ఉంటుంది. ఒకవేళ నువ్వు ఉద్యోగం చేస్తున్నావేమో, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడితే నువ్వు ఉద్యోగం చేసే చోట నువ్వు చాలా ప్రభావితముగా క్రీస్తు మహిమార్థమై క్రీస్తుకు సాక్షిగా నీ ఉద్యోగము చేసే చోట నువ్వు నిలబడతావు.
అదేవిధంగా నువ్వు నీ కుటుంబంలో ఉన్నప్పుడు క్రీస్తుకు సాక్షిగా నీ యొక్క పనిని బట్టి అత్తమామల మధ్య, మరి అన్నదమ్ముల మధ్య, రక్త సంబంధికుల మధ్య నీ సాక్ష్యాన్ని దేవుని కోసం, దేవుని సాక్ష్యాన్ని నువ్వు నిలబడతావు. అది పరిశుద్ధాత్మ మనము ఆ శక్తి పొంది మరి ఆయనకు విట్నెసెస్గా, అంటే ఆయనకు 1వ అధ్యాయం 8వ వచనంలో సాక్షులమై ఉంటామంట. ఎక్కడ? ఇంటిలో, సంఘములో, మరి బయట ప్రపంచములో, మరి ఎక్కడ మనం వెళితే అక్కడ మనము దేవునికి సాక్షులమై ఉంటాం. రీసెంట్గా నాకు ఒక డబ్బు విషయం లెక్క కలెక్షన్కి నన్ను అంటే డబ్బులు మొత్తం కలెక్ట్ చేయమని, నాకు డబ్బులు కలెక్ట్ చేయమని బాధ్యత నాకు అప్పచెప్పారు. మొత్తం కలెక్ట్ చేశాను, లెక్క మొత్తం రాశాను, రూపాయి రూపాయి మొత్తం రాసి ఇచ్చాను. వాళ్ళు నా ముందే అనలేదు, కానీ ప్రేము చాలా హానెస్ట్ పర్సన్ అని వాళ్ళు వెనక నా గురించి అనుకున్నట్లుగా చెప్పారు నాకు. అంటే మన సాక్ష్యము ఎక్కడ మనం ఉంటామో, సపోజ్ నీకు వాక్యం చెప్పే తలంత ఉందనుకోండి, పరిశుద్ధాత్మ నింపబడితే నువ్వు వాక్యాన్ని అగ్ని వలె మాట్లాడతావు. సపోజ్ నీకు విశ్వాసం అనే తలంత ఉందనుకోండి, పరిశుద్ధాత్మతో నింపబడితే ఆ విశ్వాసంలో ఇంకా అధికంగా ఎదుగుతావు. నీకు జ్ఞానం అనే తలం దేవుడిచ్చాడు అనుకోండి, పరిశుద్ధాత్మతో నింపబడితే ఆ జ్ఞానంలో ఎదుగుతావు. నువ్వు ఎక్కడ ఏది పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఏ తలాంతిస్తున్నాడో, మరి పరిశుద్ధాత్మ దేవుడు ఏ ఉద్యోగంలో ఉంచాడో, ఏ బాధ్యతలో నిన్ను ఉంచాడో, ఆ బాధ్యతల్లో, ఆ ఉద్యోగ బాధ్యతల్లో, ఆ కుటుంబ బాధ్యతల్లో, ఆ సంఘ బాధ్యతల్లో పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు నువ్వు శక్తిని పొంది నువ్వు దేవుని కోసం మరి సాక్షిగా నువ్వు నిలబడతావు. అది దాని యొక్క అర్థము. చివరిగా వాళ్ళు అడిగారు, ఏమని అడిగారు? నీ రాజ్యము ఎప్పుడు వస్తుందని అడిగితే దేవుడేం చెప్పాడు? కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుటకు మీ పని కాదు అని మరి మనము సువార్తల్లో అనేక మాటలు మనం చూడగలం. వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్క నామములో బాప్తిస్మం ఇవ్వాలన్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం. ఏమన్నాడు ఇక్కడ? సమస్త జనులను విశ్వాసులుగా చేయుడి అన్నాడా? అన్లా మాట. సమస్త జనులను శిష్యులనుగా చేయుడి అన్నాడు. శిష్యులనుగా చేయటం అంటేనే పరిశుద్ధాత్మతో మనం నింపబడాలి. పరిశుద్ధాత్మతో మనం నింపబడకుండా మనము శిష్యులముగా మార్చబడలేం. అందుకనే నికోదేముతో అంటున్నాడు యేసు ప్రభువారు యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో, ఒకడు నీటితో గాని ఆత్మతో గాని తిరిగి జన్మించితే గాని వాడు పరలోక రాజ్యంలో వాడు ప్రవేశింపలేడు అన్నాడు. మరి శిష్యులుగా మనము చెయ్యాలి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో కూడా మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుని అన్నాడు. యోహాను సువార్త 20వ అధ్యాయం 21లో కూడా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని పంపుచున్నాను అన్నాడు.
అంటే యేసుప్రభువారు అంటున్నాడు, నాకు కానీ దేవదూతలకు కానీ తండ్రి యొక్క సమయము, నా రెండవ రాకడ అనేది ఎవరికీ తెలియదు. అయితే రెండవ రాకడ వరకు మీరు చేయాల్సిన పని ఏమిటంటే సమస్త మరి జనము మధ్యకు వెళ్ళి వారిని తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మని యొక్క నామములో వారికి బాప్తిసం ఇచ్చుచు శిష్యులుగా చేయండి అనేది మన ముందున్న మిషన్. దేవుడు ఆ మిషన్ను మరి పరిశుద్ధాత్మని యొక్క శక్తి ద్వారా దేవుడు దాన్ని నెరవేర్చునుగాక.